Maharashtra Jharkhand assembly ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇక మహారాష్ట్రలో పోలింగ్ కొంత మందకొడిగా జరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే జార్ఖండ్లో అయితే ఆశాజనకమైన పోలింగ్ అయితే నమోదైందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి మహారాష్ట్రకు సంబంధించి మహారాష్ట్రలో ఏకకాలంలో మొత్తం 288 నియోజకవర్గాలకు సంబంధించి ఏకకాలంలో పోలింగ్ జరిగింది. అలాగే జార్ఖండ్కు సంబంధించి మొత్తం 81 నియోజకవర్గాలకి రెండు దఫాలుగా పోలింగ్ జరిగింది. ఇక రెండో విడత పోలింగ్ అయితే తాజాగా ముగిసింది. మొత్తం 38 నియోజకవర్గాలకు ఈ రెండో విడత పోలింగ్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ నెల 23వ తేదీన ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. అలాగే అదే రోజు విజేతను కూడా ప్రకటిస్తారు. ఇక మొత్తం మనం చూసుకోవచ్చు, అటు మహారాష్ట్రలో కానీ జార్ఖండ్లో కానీ ఓటర్ల భవితవ్యం, ఈ అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. 23వ తేదీన ఓట్ల లెక్కింపు అనంతరం రాజు ఎవరు బంటి ఎవరో తెలిపనుంది. ఇక మహారాష్ట్రలో ఎలాగైనా పట్టు నిలుపుకోవాలి, మరొకసారి ఆర్థిక రాజధాని పైన తమ పట్టు కొనసాగించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ఉవ్విళ్ళూరుతుండగా ఎలాగైనా ఈసారి మహారాష్ట్రలో పాగా వేయాలని చెప్పి Congress Party ఆధ్వర్యంలోని కూటమి అయితే ఇప్పటికే శతవిధాలా ప్రయత్నిస్తూ వచ్చింది. ఇక మనం ఒకసారి ఈ ఎన్నికల ప్రక్రియను ఒకసారి, ఎన్నికల ప్రచార ప్రక్రియను ఒకసారి మనం చూసుకుంటే దేశ ఆర్థిక రాజధానిగా ముంబై ఉంది. ఇక ఈ ముంబై మీద పట్టు సాధిస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం అంతటా పట్టు వస్తుందని చెప్పి కూడా ఆయా పార్టీలు అయితే భావిస్తూ ఉంటాయి. సో ముంబై పైన పట్టు సాధించాలని చెప్పి ఎలాగైనా బీజేపీ ఒక కృతనిశ్చయంతో ఉంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి అలాగే బీజేపీ కూటమిలు అయితే ఇప్పటికే పోటాపోటీగా ప్రచారం నిర్వహించాయి. అలాగే ఇక ప్రధానంగా మహారాష్ట్రలో కూడా తెలుగు ఓటర్లు అధికంగా ఉంటారు. ముఖ్యంగా తెలంగాణ నుంచి వలస వెళ్ళిన ఓటర్లు అయితే అధికంగా ఉంటారు కాబట్టి సో తెలుగు ప్రజలను కూడా ప్రభావితం చేసే విధంగా అక్కడ పోటాపోటీగా ప్రచార సభలు కూడా నిర్వహించారు. ఇక తెలుగు ఓటర్లని, ప్రధానంగా తెలుగు ఓటర్లని ఆకట్టుకునేందుకు తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు అలాగే బీజేపీకి సంబంధించిన ఆ నేతలంతా కూడా ఆయా ప్రాంతాల్లో పర్యటించి ఆయా సభల్లో ఇప్పటికే పర్యటించారు. ఆయా సభల్లో కూడా ప్రసంగించారు. ఇక మరాఠా గడ్డపైన తెలుగు నేతలు అయితే మాటల తోటాలతో విమర్శలు ప్రతి విమర్శలతో ఒక రాజకీయ హీట్ని అయితే పుట్టించారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే Congress Party తరఫున స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచారంలో పాల్గొన్నారు. చాలా సభల్లో కూడా ఆయన పాల్గొని ప్రసంగించారు. అభ్యర్థుల తరఫున ఆయన ప్రచారం కూడా చేశారు. ఇక తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు చేశామంటూ రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో కూడా అక్కడ ప్రజల్ని, తెలుగు ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. అలాగే రుణమాఫీ సహా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం అంటూ కూడా చెబుతూ ఆయన ప్రధాని నరేంద్ర Modi పైన ఆయన ఫైర్ అయ్యారు. అనేక సభల్లో మనం చూసాము. ఇక అయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఒక సభలో పాల్గొన్న సందర్భంగా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే గ్యారంటీలు ఏవైతే ఉంటాయో ప్రజలకు ఇచ్చే హామీల విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి అంటూ కూడా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవి అంటే ఎలక్షన్ సమయంలో ఉచిత హామీలు, గ్యారంటీల పేరుతో ఉచిత హామీలు ఇస్తున్నాం కాబట్టి వాటికి సంబంధించి బడ్జెట్లు, ఆర్థిక పరిస్థితులను చూసుకొని ముందుకు వెళ్ళాలి అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే అటు ప్రచార సభలో అయితే ప్రచారంలో నిజంగా అవి ఆ వ్యాఖ్యలు అయితే అటు బీజేపీ కాంగ్రెస్ మధ్య అయితే మాటల తోటలు పేలడానికి కారణమయ్యాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ కూటమి తరఫున పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేయడం, మహారాష్ట్రలో ప్రచారం చేయడం కూడా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇక మహారాష్ట్రతో పాటు జార్ఖండ్లో కూడా అటు కాంగ్రెస్ నేతలు కానీ ఇటు బీజేపీ నేతలు కానీ తెలంగాణకు సంబంధించిన నేతలు ప్రచారం చేయడం, ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించడం. సో అంటే తెలంగాణ నేతలు అటు రెండు రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కీలకమైన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ జార్ఖండ్ మహారాష్ట్ర ఎలక్షన్స్లో తెలంగాణ కాంగ్రెస్ నేతలు అయితే కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. మనం చూసాం కూడా క్లియర్గా. ఏఐసిసి పరిశీలకులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే మంత్రి సీతక్క, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా కూడా ఏఐసిసి పరిశీలకులుగా ఆ రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలను అయితే దగ్గరుండి పర్యవేక్షించారు. సో ఇక ఒకసారి మనం క్లియర్గా చూస్తే మహారాష్ట్ర ఎలక్షన్స్ డీటెయిల్స్ ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. మహారాష్ట్రలో మొత్తం 288 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ అంటే అధికారం చేపట్టడానికి 145 సీట్లు వస్తే 145 చోట్ల కనుక విజయం సాధిస్తే అధికారం చేపట్టవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండిపెండెంట్లు చూసుకుంటే 2000కు పైగానే ఉన్నారు. 2086 మంది స్వతంత్ర అభ్యర్థులు అయితే బరిలోకి దిగారు. ఒకసారి మనం ఇక్కడ క్లియర్గా చూస్తే పోటీ అంతా కూడా మహావికాస్ అఘాడి అలాగే మహాయుతి కూటమి మధ్య ప్రధానంగా పోటీ ఉందని చెప్పుకోవచ్చు. ఒకసారి బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి గురించి మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. మహాయుతి కూటమిలో బీజేపీ భారతీయ జనతా పార్టీతో పాటు శివసేన, ఏక్నాథ్ షిండే వర్గానికి సంబంధించిన శివసేన, అలాగే అజిత్ పవార్ సారథ్యంలోని ఎన్సీపీ నేషనల్ Congress Party, ఈ మూడు కలిసి మహాయుతి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో అయితే పోటీ చేశాయని చెప్పుకోవచ్చు. ఇక కూటమిలో అత్యధికంగా 149 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ అయితే బరిలోకి దిగింది. అలాగే 81 స్థానాల్లో శివసేన ఏక్నాథ్ షిండే వర్గం అభ్యర్థులైతే బరిలోకి దిగారు. అలాగే అజిత్ పవార్ వర్గానికి సంబంధించిన ఎన్సీపీ నుంచి 59 మంది అభ్యర్థులైతే పోటీ చేశారు. ఇక అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఇప్పటికే మహాయుతి ఈ పట్టుదలతో ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే మహారాష్ట్రలో మహాయుతి ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మరొకసారి అధికారాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి కూడా ఒక కృత నిశ్చయంతో ఉన్నట్లు మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి మహారాష్ట్రలో మరొకసారి పాగా వేసేందుకు ప్రధాని నరేంద్ర Modi తో పాటు అమిత్ షా అలాగే కేంద్ర మంత్రులు కూడా అనేక మార్లు పర్యటించి అనేక సభల్లో పాల్గొన్నారు, ప్రసంగించారు కూడా. ఇక ప్రధానంగా వాళ్ళంతా కూడా ప్రధానంగా ఆశ పెట్టుకుంది కూడా మహిళలకు సాయం 1500 నుంచి 2100 రూపాయల వరకు పెంపు, బాతెంగే తో కటెంగే ఏక్ హై తో సేఫ్ హై అంటూ మహాయుతి కూటమి ఒక ప్రచారాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. అలాగే బాతెంగేతో కటెంగే, విభజిస్తే మనం విడిపోతామనే వ్యాఖ్యలు అయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో తీవ్ర దుమారం రేపాయని చెప్పుకోవచ్చు. ఇక ఒకసారి మనం చూసుకుంటే పోలింగ్ సార్లు కూడా ఉదయం 7 గంటల నుంచే మహారాష్ట్రలో కానీ అటు జార్ఖండ్లో కానీ పోలింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. ఇక ఇప్పటికే ముంబైలో అయితే అటు ప్రముఖ క్రికెటర్లు కానీ అలాగే సినీ తారలు కానీ వాళ్ళంతా కూడా వచ్చి ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. ఇక ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ముంబైలో నివసించే కాంచన్ బెన్ అనే 113 ఏళ్ల వృద్ధ మహిళ సైతం బయటకు వచ్చి ఆమె తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు, ఓటు వేయడం అనేది మన అందరి బాధ్యత కాబట్టి ఈ తాను ఓటు వేశానని, తన ఓటు మిగతా వారికి స్ఫూర్తి కావాలి, ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఓటర్లు బయటకు వచ్చి ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకొని తమ బాధ్యతను నెరవేర్చాలి అంటూ కూడా ఆమె పిలుపునివ్వటం అందరి దృష్టిని ఆకర్షించిందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు మహాయుతి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మహావికాస్ అఘాడీ కూటమి గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ మహావికాస్ అఘాడీ కూటమి అనేది కాంగ్రెస్ ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి. ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే ఒకసారి Congress Party, అలాగే కాంగ్రెస్ పార్టీతో పాటు ఉద్ధవ్ థాక్రేకి సంబంధించిన శివసేన, శరద్ పవార్కి సంబంధించిన ఎన్సీపీ, ఈ మూడు ఒక కూటమిగా ఉన్నాయి. ఇక అజిత్ పవార్ కూటమి, ఈ మూడు శరద్ పవార్కి సంబంధించిన కూటమిగా ఉన్నాయి. కాబట్టి ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధానంగా అదానీ Modi స్నేహంపైనే Congress Party మహావికాస్ అఘాడీ అయితే ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇద్దరు మిత్రులే కలిసి ఉండాలంటూ గట్టిగా రాహుల్ కూడా అనేక ప్రచార సభల్లో నిలదీసిన పరిస్థితి అయితే ఉంది. ఇక మహిళలకు నెలకు 3000 రూపాయలు ఇస్తామని మహావికాస్ అఘాడీ కూటమి హామీ ఇచ్చింది. అలాగే మతపరమైన చీలిక కోసమే బీజేపీ బాతెంగేతో కటెంగే నినాదాన్ని తీసుకొచ్చిందని చెప్పి కూడా Congress Party అయితే ఫైర్ అయింది. అందుకే అదానితో Modi దోస్తి అంటూ కూడా Rahul Gandhi ఈ ప్రచారం చేశారు. ఇక ఈ మహావికాస్ అఘాడీలో ఒకసారి మనం చూస్తే 101 స్థానాల్లో అత్యధికంగా Congress Party అయితే బరిలోకి దిగింది. అలాగే ఉద్ధవ్ థాక్రేకి సంబంధించిన శివసేన నుంచి 95 మంది అభ్యర్థులు అయితే పోటీలో నిలిచారు. అలాగే శరద్ పవార్కి సంబంధించిన ఎన్సీపీ నుంచి 86 స్థానాల్లో అభ్యర్థులు అయితే బరిలోకి దిగారు. ఇక బీఎస్పీ 237 చోట్ల, ఎంఐఎం 17 చోట్ల అభ్యర్థులను అయితే నిలిపాయి. కొన్ని చోట్ల మాత్రం స్నేహపూర్వక పోటీలు కూడా ఉండడం మనం చూసాం. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మహారాష్ట్ర అనేది ఒక కీలకమైన రాష్ట్రం. ఇప్పుడు అతిపెద్ద దేశంలో ఉన్న అతిపెద్ద రాష్ట్రాల్లో మహారాష్ట్ర కూడా ఒకటి. అక్కడ ఖచ్చితంగా పాగా వేయాలని చెప్పి ఇప్పటికే రెండు కూటములు, బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి, అలాగే కాంగ్రెస్ ఆధ్వర్యంలోని మహావికాస్ అఘాడీ, ఈ రెండు కూటములు అయితే ఖచ్చితంగా మహారాష్ట్రలో పాగా వేస్తే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో సత్తా చాటే అవకాశం ఉంది. ఇది దేశవ్యాప్తంగా కేంద్రం జాతీయ స్థాయిలో ఒక గట్టి ఇండికేషన్స్ ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పి కూడా ఇప్పటికే ఆ రెండు కూటములు అయితే తీవ్ర ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు అయితే చేశాయి. బట్ అభ్యర్థుల భవితవ్యం అంతా ఈవీఎంల్లో నిక్షిప్తమై ఉంది. వారి భవితవ్యం ఈ నెల 23వ తేదీన తేలనుంది. ఇక ఒకసారి మనం జార్ఖండ్ ఎలక్షన్స్ డీటెయిల్స్ కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. జార్ఖండ్లో మొత్తం 81 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 81 అసెంబ్లీ నియోజకవర్గాలకు రెండు విడతలుగా పోలింగ్ అయితే జరిగింది.
ఇక మొత్తం మ్యాజిక్ ఫిగర్ అంటే జార్ఖండ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 41 స్థానాల్లో విజయం సాధించాల్సి ఉంది. అలాగే తొలి విడతలో మొత్తం 43 స్థానాల్లో పోలింగ్ జరగగా రెండో విడతలో తాజాగా ముగిసిన పోలింగ్ మొత్తం 38 నియోజకవర్గాల్లో తాజాగా పోలింగ్ ముగిసింది. ఇక ప్రధానంగా చూసుకుంటే సంతాల్ గిరిజనులు, జార్ఖండ్లో ఉన్న సంతాల్ గిరిజనులు వీళ్ళు ఫలితాలను శాసించే అవకాశం ఉంది. 18 స్థానాల్లో విజయాన్ని డిసైడ్ చేస్తారు వీళ్ళు. సో ఈ సంతాల్ గిరిజనుల అక్కడ ఎవరైతే గెలుపొందుతారో, అధిక స్థానాలు ఎవరైతే గెలుపొందుతారో ఖచ్చితంగా ఆ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇక సంతాల్ పరిధిలోని స్థానాలు జేఎంఎంకు కంచుకోటలుగా ఉంటూ వస్తున్నాయి. అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఉంది, అక్కడ స్థానికంగా ఉండే పార్టీ. ఆ పార్టీ ఈ సంతాల్ గిరిజనులు ప్రధానంగా నివసించే ఏరియాలో ఆ పార్టీకి ప్రధానంగా పట్టు ఉంది కాబట్టి ఖచ్చితంగా మరొకసారి అక్కడ పట్టు నిలుపుకోవడానికి అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇక ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రక్త సంబంధికులు అంటే కుటుంబ సభ్యుల మధ్య ఇక్కడ ప్రధానంగా పోటీ కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి మధ్య ఇక్కడ ప్రధానంగా పోటీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నాం మహారాష్ట్రలో అక్కడ మహాయుతి కూటమి, అలాగే మహావికాస్ అఘాడీ కూటమి. ఇక్కడ చూసుకుంటే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి. సో ఇండియా కూటమి మనం ఒకసారి చూసుకుంటే జేఎంఎం, రాష్ట్రీయ జనతాదళ్, ఆర్జేడీ అంటే Congress Party, ఈ మూడు కూడా ఇండియా కూటమిలో ఉన్నాయి కాబట్టి Congress Party ప్రచారం బలహీనంగా ఉందని అక్కడ జేఎంఎం, ఆర్జేడీ కొంత ఆందోళన చేసినప్పటికీ కూడా ఇండియా కూటమిని లీడ్ చేస్తున్న అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా తమ పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్న చోట్లే ప్రధానంగా ప్రచారం సాగించిందని కాంగ్రెస్ కూడా అంటే ఇక్కడ అంటే ఈ ఇండియా కూటమిలో కొంత వాళ్ళ వాళ్ళ మధ్య చిన్న చిన్న లోకలోకలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మరొకసారి అక్కడ అధికారం చేపడతామని చెప్పి కూడా ఇండియా కూటమి అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక 30 స్థానాల్లో Congress Party పోటీ చేస్తుంది. సీఎం హేమంత్ సోరెన్ సారథ్యంలో జేఎంఎం 42 సీట్లలో, ఆర్జేడీ 6, సిపిఐ ఎంఎల్ 3 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక భూ కుంభకోణం, మనీ లాండరింగ్ కేసులో జనవరి 31న రాష్ట్ర సీఎం హేమంత్ సోరెన్ను ఈడీ అరెస్ట్ చేసింది. సో ఈడీ అరెస్ట్ చేసే ముందే ఆయన తన సీఎం పదవికి కూడా రాజీనామా చేయటం అప్పట్లో ఒక సంచలనంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఇక తాత్కాలిక ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంపై సోరెన్ హేమంత్కు ఆ తర్వాత తిరిగి పగ్గాలు అప్పచెప్పారు. హేమంత్ సోరెన్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చంపై సోరెన్ బాధ్యతలు మళ్ళీ హేమంత్ సోరెన్కు కూడా అప్పచెప్పారు. ఇక బీజేపీ ప్రధానంగా బీజేపీ ఈ తనపైన అసత్య ప్రచారాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవడానికే ఇట్లా రాజ్యాంగబద్ధ వ్యవస్థల్ని ఈ విధంగా వాడుకుంటుంది అంటూ కూడా హేమంత్ సోరెన్ అయితే అనేక సందర్భాల్లో అనేక సభల్లో కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఎన్నికల్లో అసత్య ప్రచారానికి బీజేపీ ఏకంగా 500 కోట్లు ఖర్చు చేసిందంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక 9,000కు పైగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసిందంటూ కూడా హేమంత్ సోరెన్ అయితే ఒక సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక ప్రధానంగా మనం చూసుకుంటే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఆ పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. జార్ఖండ్లో అయితే ఆశించిన స్థాయిలో పోలింగ్ జరిగినప్పటికీ కూడా మహారాష్ట్రలో అయితే పోలింగ్ అయితే మందకొడిగా సాగిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ నెల 23వ తేదీన అభ్యర్థుల భవితవ్యం అయితే తెలనుంది. ఈ ఎన్నికల ఓట్ల లెక్కింపుతో పాటు ఆ రోజే విజేతలను కూడా ప్రకటిస్తారు. రాజు ఎవరో బంటి ఎవరో కూడా ఆ రోజే తెలిపోనుంది. ఇక ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఉత్తరప్రదేశ్లో 9 నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు, అలాగే పంజాబ్లో 4, కేరళలో ఒక స్థానానికి కూడా ఈ ఉప ఎన్నికలు అయితే జరిగాయి. కాబట్టి 23వ తేదీనే ఈ ఉప ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ కూడా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే ఈ అసెంబ్లీ ఎన్నికలకు అలాగే ఉప ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇప్పుడు అందరి దృష్టి ఎగ్జిట్ పోల్స్ పైనే పడింది. ఎందుకంటే మనం చూసాము జమ్మూ కాశ్మీర్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల మొన్న ఒక 2 నెలల కిందట ముగిసిన జమ్మూ కాశ్మీర్ అలాగే హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ కూడా దాదాపు తప్పాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హర్యానా విషయంలో ప్రధానంగా ఎగ్జిట్ పోల్స్ అన్ని, మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా Congress Party అధికారం చేపట్టబోతుంది అంటూ కూడా ఇచ్చాయి. కానీ వాస్తవానికి వచ్చి చూస్తే అక్కడ బీజేపీ ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ తప్పయ్యాయి. బీజేపీ అధికారాన్ని చేపట్టింది, వరుసగా మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించింది. అలాగే జమ్మూ కాశ్మీర్లో సైతం కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు దాదాపు తప్పాయనే చెప్పుకోవచ్చు. సో ఈసారి కూడా ఎగ్జిట్ పోల్స్ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేది కూడా సర్వత్రా ఆసక్తికరంగా నెలకొంది. ఎందుకంటే హర్యానా విషయంలో తప్పైన ఎగ్జిట్ పోల్స్ మరి మహారాష్ట్ర, జార్ఖండ్ విషయంలో ఏం చేయబోతున్నాయి అంటూ కూడా దేశవ్యాప్తంగా ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే Congress Party, జాతీయ Congress Party అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఎగ్జిట్ పోల్స్ వెలువడిన తర్వాత పార్టీకి సంబంధించిన నేతలు ఎవరూ కూడా టీవీ ఛానళ్ళ డిబేట్లలో కానీ లేదంటే మీడియా ముందు కానీ ఎటువంటి ఈ వ్యాఖ్యలు చేయొద్దు, అసలు మీడియా ముందుకు వెళ్ళొద్దు అంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం అయితే ఒక హుకుం అయితే జారీ చేసింది. అయితే ఎందుకంటే కేవలం మీడియా సంస్థలు తమ టీఆర్పీ రేటింగ్ల కోసమే ఇటువంటి నిర్వహిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా పార్టీ నేతలు ఎవరు లైన్ దాటొద్దు, ఎవరు డిబేట్లో కానీ మీడియా ముందుకు కానీ రావద్దు అంటూ కూడా ఒక క్లియర్ కట్ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇలాంటి తరుణంలో ఒకవేళ కనుక ఎవరైనా పార్టీ లైన్ కాదని కనుక మీడియా ముందుకు వెళ్ళినా లేదంటే డిబేట్లో పాల్గొన్నా అది మాత్రం కేవలం వారి వ్యక్తిగత అభిప్రాయం అవుతుందే తప్ప ఆ పార్టీ లైన్ ఎట్టి పరిస్థితుల్లో కాదు అంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం అయితే క్లియర్గా తేల్చి చెప్పింది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడే కాదు, గతంలో కూడా ఈ ఏడాది జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు కూడా అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ముందు జరిగిన అంటే ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఆ డిబేట్లో కూడా ఎవరు పాల్గొనకూడదు అంటూ కూడా Congress Party అప్పట్లో కూడా సేమ్ ఇలాగే కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. అందుకు తగ్గట్లుగానే ఆ పార్టీ నేతలు కూడా ఎవరు డిబేట్లో పాల్గొనడానికి అలాగే మీడియా ముందుకు రావడానికి కూడా ఇష్టపడలేదు. సో తాజాగా మరొకసారి సేమ్ అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ జార్ఖండ్ కానీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వెలువడిన తర్వాత ఎవరు కూడా మీడియా ముందుకు రావద్దు, డిబేట్లో పాల్గొనొద్దు అంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పటివరకైతే ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైనా కానీ ముందుకొచ్చి మాట్లాడేందుకు కూడా ఇష్టపడట్లేదు. సో చూద్దాం, మరి ఇంకా 2 రోజులు మాత్రమే మిగిలి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ అసెంబ్లీ ఎన్నికలు, ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఖచ్చితంగా జాతీయ స్థాయిలో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎందుకంటే అటు ప్రధానంగా మహారాష్ట్ర దేశంలోనే అతిపెద్ద రాష్ట్రాల్లో ఒకటిగా ఉంది. అక్కడ దాదాపు 288 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ కేంద్రంలో ఎంతో కొంత ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్ని, ఈ అసెంబ్లీ ఎన్నికల్ని, ప్రధానంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్ని అటు రెండు కూటములు అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సో మరి ఈ రెండు రాష్ట్రాల్లో ముఖ్యంగా మహారాష్ట్రలో రాజు ఎవరు బంటెవరు ఈ నెల 23వ తేదీన తేలనుంది.